ఓ యువతితో జిమ్ ట్రైనర్ అసభ్యంగా ప్రవర్తించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఘటన ఢిల్లీలో జరిగినట్లుగా మనకు తెలుస్తోంది. ఆ ఎక్సైట్లో మొదటగా షేర్ చేయబడిన ఫుటేజ్ ట్రైనర్ సహాయపడే నెపంతో వ్యాయామశాలకు వెళ్లే మహిళ పట్ల అనుచితంగా తాకినట్లు చూపిస్తుంది. కృష్ణానగర్లోని బిలాల్ అహ్మద్ ఖాన్కు చెందిన జిమ్లో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ ప్రాంతంలో అతను నడుపుతున్న రెండో జిమ్ ఇది. ఈ వీడియో ఆన్లైన్లో వైరల్గా మారింది. ఇప్పుడు కోచ్ తీరును నెటిజన్లు అయితే ఖండిస్తున్నారు. చాలామంది వినియోగదారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఆ ఫిట్నెస్ సెంటర్లో మహిళల భద్రతపై ఆందోళనలు రేకెత్తించేలా ఈ వీడియో ఉందని తెలుస్తోంది. ఇలాంటి సంఘటనలు జిమ్ సంస్థల ప్రతిష్టను దిగజార్చాయని, మహిళలు సురక్షితమైన వాతావరణంలో ఫిట్నెస్ లక్ష్యాలను సాధించకుండా అడ్డుకుంటున్నారని నెటిజన్లు మండిపడుతున్నారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న కోచ్పై ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెబుతున్నారు. కాగా ఈ వీడియో వైరల్గా మారడంతో నెటిజన్ల నుంచి తీవ్ర విమర్శలైతే వస్తున్నాయి. అందుకే ఇప్పుడు జిమ్లో వ్యాయామం చేయాలంటే కఠిన నిబంధనలు రూపొందించాలన్న డిమాండ్ కూడా వినిపిస్తోంది.